Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం నేను మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకు వీడియో రూపంలో అయితే తీసుకొచ్చేసాను. మనకి తెలంగాణ నుంచి ఆర్టీసీలో అయితే మనకి మరో కొన్ని కొత్త ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఈ భారీ బంపర్ నోటిఫికేషన్ అయితే మనం వెంటనే అయితే అప్లై చేసేసుకోండి. దీనికి సంబంధించి అయితే మొత్తం నూట యాభై పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. మనకి అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చివరి వచ్చేసి మనకి పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏంటి, ఎలా అప్లై చేయాలని చెప్పేసి మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఒక్కనండి, అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే మనకి ఆర్టీసీలో అయితే కొత్త ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అయిపోవడం అయితే జరిగింది. భారీ బంపర్ నోటిఫికేషన్ అయితే విడుదలైందని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి ఆర్టీసీ జాబ్స్ అండి, రాత పరీక్ష లేకుండా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖలో నోటిఫికేషన్ అని వచ్చేసిందని చెప్పుకోవచ్చు. టీఎస్ఆర్టీసీ తెలంగాణ జాబ్ వేకెన్సీ నిరుద్యోగులకైతే శుభవార్త తెలంగాణ శుభవార్త చెప్పిందని అనుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర రో రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ ఆర్టీసీ రీజియనల్ డిపో యూనిట్లో అయితే నాన్ ఇంజనీరింగ్ విభాగంలో అయితే అప్ర అప్రెంటిస్ శిక్షణకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి అయితే దరఖాస్తులు అయితే దరఖాస్తు అయితే ఆహ్వానించడం అయితే జరిగింది. అప్లై లింక్ అయితే నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని నుంచి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ విభాగంలో అయితే మనకి టీఎస్ఆర్టీసీలో అయితే గ్రాడ్యుయేట్ అప్రెంటి అప్రెంటిస్లో అయితే నోటిఫికేషన్ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. పోస్టులకి అయితే ఓన్లీ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ని మాత్రం తీసుకోవడం జరుగుతుంది. మొత్తం నూట యాభై పోస్టులు. ఇక్కడ విద్యార్హత చూసుకోవచ్చు. పోస్ట్ నుంచి BCom, BSc, B A, B B A, B C A course రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు లోపు మధ్యలో అయితే పూర్తయిన వాళ్ళైతే ఎవరైనా సరే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే ఎలాగంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు లోపు డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలండి. దీనికి వయసు చూసుకోవచ్చు, ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు మాత్రమే అప్లై అయితే చేసుకోవాలండి. దీనికి ఈ అప్లికేషన్ ఫీజు చూసుకోవచ్చు, ఎటువంటి ఫీజు అయితే లేదు. మనకి ప్రారంభం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అప్లికేషను. చివరిది వచ్చేసి మనకి పదహారు రెండు అంటే ఫిబ్రవరి పదహారో తారీఖు వరకు అయితే ఉండడం అయితే జరిగింది. జీతం అయితే మనకి స్టైఫండ్ మొదటి రెండు మూడు సంవత్సరాల్లోకి అయితే సంవత్సరాల్లోకి అయితే నెలకైతే పదిహేను వేలు అయితే ఇస్తారు. తర్వాత పదహారు టు పదిహేడు వేల మధ్యలో అయితే తర్వాత చెల్లిస్తారండి. ఒకనాడు ఉద్యోగ స్థానం అయితే Hyderabad region, Secunderabad region, Mahabubnagar region, Medak Medak region, Nalgonda region, Rangareddy region, Adilabad, Karimnagar, Nizamabad, Khammam, Warangal ఎలాగైతే అన్ని జిల్లాల్లో ఏదో ఒక జిల్లాలో అయితే మీకు ట్రైనింగ్ ఉంటుంది. మ్యాక్సిమం అయితే మీకు ముందు మొదటైతే చాయిస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క జిల్లాలో అయితే జాబ్ వచ్చే అవకాశం అయితే ఇవ్వడానికి అయితే ఫస్ట్ అయితే చాయిస్ అయితే ఇస్తారు. ఓకేనండి, ఇది ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి జస్ట్ చూద్దాం మనం.
ఇక్కడ చూసుకోవచ్చండి, తెలంగాణ రోడ్ రవాణా సంస్థ అని చెప్పేసి మనకి ఇందులో అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి చూసుకోండి, వెల్ఫేర్ ఫ్యాకల్టీస్ ఎంప్లాయీస్ అని ఉందండి. దీనికి సంబంధించి అయితే లింక్ అయితే నేను ఇచ్చాను, మీరైతే దీంట్లో అయితే వెళ్ళి అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. Okay friends, good luck all of you అండి.